నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. మీరు ఎప్పుడైనా సొరకాయతో వెజ్ మంచూరియా తయారు చేశారా? లేకపోతే ఒక్కసారి వీడియో చూడండి. వెజ్ మంచూరియాని సొరకాయతో ఏ విధంగా చేసుకోవాలో, అలాగే సొరకాయని తురుముకొని ఉప్మా రవ్వ వేసుకొని వడల్ని ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. ఇన్స్టెంట్గా పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా కొత్తగా ఆనపకాయతోటి వెజ్ మంచూరియా అలాగే ఈ వడలు కూడా తయారు చేసి పెట్టండి. దీన్ని తిన్నవాళ్ళు మీరు ఆనపకాయతో చేశారని తెలియనే తెలీదు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సాఫ్ట్గా ఫ్లఫీగా భలే బాగా వచ్చినాయండి వెజ్ మంచూరియా. గారెలు కూడా భలే బాగున్నాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగున్నాయి, కమ్మగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. ఈ 2 రెసిపీస్ చేసుకోవడానికి నేను ఈ సైజ్ సొరకాయను ఒకటి తీసేసుకున్నాను. దీన్ని తొక్క తీసేసుకొని లోపల ఉన్న పిక్కలు మెత్తని పదార్థం అంతా తీసేసి పారేసి కడిగేసుకొని మిక్సీలోని ఎటువంటి వాటర్ వేయకుండా చిన్న చిన్న ముక్కలు కోసుకొని నేను చూపించిన విధంగా ఈ విధంగా బరక బరకగా మిక్సీని ఆపుకుంటూ వేస్తూ ఆపుకుంటూ వేస్తూ తిప్పుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నీరంతటిని వీలైనంత గట్టిగా చేత్తో పిండేసుకోవాలి. పిండుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. వాటర్ని పిండేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 10 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. నేను చూపిస్తున్న స్పూన్ తోటి ఒక 10 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. అదే స్పూన్ తోటి ఒక 4 స్పూన్ల మైదా కూడా వేసుకున్నాను. చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, 1 స్పూన్ వచ్చేసి ఉప్పు, 3 స్పూన్స్ వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్, 2 స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ సొరకాయలో ఉన్న వాటర్తోనే మొత్తం అంతా పిండిని ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలండి. ఎటువంటి వాటర్ వేయకండి. ఇప్పుడు పిండిని 2 పార్ట్లుగా డివైడ్ చేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదా మీకు, ఈ విధంగా 2 పార్ట్లుగా డివైడ్ చేసుకుంటున్నానండి. ఒక పార్ట్ తోటి వచ్చేసి గారెలు వేస్తాను, ఒక పార్ట్ తోటి వచ్చేసి వెజ్ మంచూరియా చేస్తానండి. ఈ ఒక పార్ట్తో చేసిన దానికి నాకు దగ్గర దగ్గర ఒక 25 అయితే వెజ్ మంచూరియా బాల్స్ వచ్చినాయండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. హాఫ్ పోర్షన్తో 25 బాల్స్ అయితే వచ్చినాయండి. వాటిని చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ చిన్న కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. వేసుకొని మరలా దీని అంతటిని బాగా కలుపుకోవాలి. ఎటువంటి వాటర్ వేయకండి. దీని అంతటిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. ఉప్మా రవ్వ అనేది మనకి కొంచెం నానాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే మీడియం హీట్లోనే ఉండాలి. దగ్గర దగ్గర ఒక 10 లోపు బాల్స్ అయితే వేసుకుంటున్నాను, అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నొరగంతా తగ్గిపోయిన తర్వాత గరిటె పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి ఎప్పుడు ఫ్రై అయ్యాయని తెలుస్తాయంటే నొరగపోయి వాటంతనవే పైకి వచ్చేస్తాయండి. అలాంటప్పుడే మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నొరగంతా పోయింది, చక్కగా వాటంతనవే పైకి వచ్చేసి తేలుతున్నట్టున్నాయి కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ప్లేట్లోకి వేసుకొని మిగిలిన వాటిని అన్నింటినీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి.
నేను చూపిస్తున్న స్పూన్ తోటి ఒక 3 స్పూన్లు అయితే రిఫైండ్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కలర్ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు ఇందులోని 3 స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నానండి. అలాగే సేమ్ అదే స్పూన్ తోటి 2 స్పూన్ల గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. అలాగే 4 స్పూన్ల స్వీట్ అండ్ హాట్ సాస్ వేసుకుంటున్నానండి. అలాగే టమాటా కెచప్ దగ్గర దగ్గర 6-7 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూను సోయా సాసు, 1 స్పూన్ వెనిగర్ కూడా వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే దీన్ని అంతటినీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోని కార్న్ఫ్లోర్ వాటర్ అనేది వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్కి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. దాన్ని అంతటిని బాగా కలిపేసుకొని ఆ వాటర్ని అంతటిని సాస్లో వేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోండి, లేకపోతే ఇమీడియట్గా ముద్ద అయిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత మరలా ఇందులోని 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని బాల్స్ అన్నింటినీ, వెజ్ మంచూరియా బాల్స్ అన్నింటినీ వేసేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇదంతా మనం వేసిన సాసెస్ అంతా చక్కగా దీనికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇది వెజ్ మంచూరియా పెట్టండి, డ్రై అయితే మనం కార్న్ఫ్లోర్ సరి అనేది తక్కువ వేసుకుంటున్నాము. చూసారు కదా, అంతా చక్కగా కలిసేలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ జల్లేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతోటి వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయినట్లేనండి. చూసారా, మన వెజ్ మంచూరియా బాల్స్ రెడీ అయిపోయి గులాబ్ జామ్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఈ సొరకాయతో వెజ్ మంచూరియా కూడా అంతే సాఫ్ట్గా ఉంటుందండి. చాలా చాలా ఫ్లఫీగా భలే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న సొరకాయ ఉప్మా రవ్వను అంతటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదండి. దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు చాలకపోతే ఉప్పు కలుపుకోండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. దీని అంతటిని వేసేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకోండి. వేసేసుకొని దీన్ని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, అందుకోసమని చెప్పేసి నేను ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. దీన్ని అంతటిని బాగా కలిసేలా కలిపేసుకోవాలండి. ఎటువంటి వాటర్ వేయకండి. ఇప్పుడు పిండిని అంతటిని ఇలాగ ఒక పెద్ద బౌల్లో చేసుకోండి. చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని వీలైనంత పలచగా ఒత్తుకొని మధ్యన చిన్న హోల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతో వడలు రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అమోఘమండి. చాలా చాలా బాగున్నాయి వడలు ఏంటి, మంచూరియా ఏంటి.
చూసారు కదండి, ఇన్స్టెంట్గా వెజ్ మంచూరియా గారెల్ని ఒక్క సొరకాయతో ఏ విధంగా చేసుకున్నామో మీరు కూడా ట్రై చేయండి. ఆనపకాయ తిన్న వాళ్ళకి ఈ విధంగా వెజ్ మంచూరియా చేసి పెట్టండి. ఇది ఆనపకాయతో చేశారని వాళ్ళు అస్సలు కనుక్కోలేరు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. అలాగే ఉప్మా రవ్వ సొరకాయలో ఉప్మా రవ్వ వేసి గారెలు కూడా చేయండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా భలే బాగుంటాయండి. పిండిని సపరేట్గా కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఒక్క పిండితోటి చక్కగా 2 వెరైటీస్ని అయితే చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా అయితే చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.